ఇంకేంటి మరి సంగతి, ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? ఈ మధ్యకాలంలో మూడు సంవత్సరాలు లేదా నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు సినిమా తీయడం కామన్ అయిపోయింది అన్న.
ఇంకా మరి ఆ!
అది ఎక్కడైనా
ఆ! ఎందుకెళ్ళలేదు మనం మూడు నా- అసలు నాకు
ఒక సోలో హీరో, ఒక ఒక స్టార్ హీరో సోలో సినిమా రావాలని సిక్స్ ఇయర్స్ పడుతుంది. Example Devara, Game Changer.
ఆ, అది కాకుండా మనకి
ఇదంతా స్టార్టింగ్ ఎక్కడ మొదలైందంటే Ss Rajamouli గారితో మొదలైంది.
ఆ, అది
ఏగ తీయడానికి పద్దెనిమిది నెలలు, మర్యాద రామన్న పద్దెనిమిది నెలలు, ఆ తర్వాత బాహుబలి తీయడానికి ఫైవ్ ఇయర్స్.
ఆ!
ఇప్పుడు ఆబ్వియస్గా ఇప్పుడు ఆయన అంత టైం స్పాన్ కేటాయించిన దానికి తగిన రిజల్ట్ వచ్చింది. ఇప్పుడు ఆ సినిమా ఎందుకంటే అది అది వేరే విషయం, అది పక్కన పెడితే ఆ పద్దెనిమిది నెలలు ఐదు సంవత్సరాలు పెట్టినప్పుడు ఆ కంప్లీట్ వే ఆఫ్ సాటిస్ఫాక్షన్ వచ్చింది చూసినప్పుడు.
రిజల్ట్ వచ్చింది కానీ ఎందుకు అన్ని ఇయర్స్ అండి నాకు వస్తుంది, తప్పులేదు.
కానీ ఇప్పుడు చూసే సినిమాలు ఇప్పుడు మూడు సంవత్సరాలు లేదా ఐదు సంవత్సరాలు సినిమాలు చూస్తున్నప్పుడు చాలా పెద్ద సినిమాలు ఆ కంప్లీట్ ఎక్స్పీరియన్స్ ఇవ్వట్లేదు.
ఆ, కానీ మరి బిగ్ స్కేల్ అవి.
కానీ ఇప్పుడు బిగ్ స్కేల్. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు కూడా ఇప్పుడు ఆ, రాజమౌళి గారు Ssmb twenty nine cinema తీస్తున్నారు. ప్రీ ప్రొడక్షన్ వన్ ఇయర్ అన్నారు. పోన్లో ఆయన ఎంతవరకు తీస్తున్నారు మనకు తెలియదు, కానీ ప్రీ ప్రొడక్షన్కే వన్ ఇయర్ పెట్టుకుని హీరో డేట్స్ హోల్డ్ చేసి ఒక ఫైవ్ ఇయర్స్ సినిమా వస్తుందంటే ఆ ఫ్యాన్స్ కొంచెం డిసప్పాయింట్ అవుతారు కదా మొత్తానికి.
ఆ! డిసప్పాయింట్ అవడం ఏంటి ఇంకా సినిమా ఆ వచ్చిలో ఆ!
అంటే సినిమా రిజల్ట్ ఆబ్వియస్ గా బాగుంటది ఎస్ఎస్ రాజమౌళి గారు కాబట్టి.
తప్పులేదు.
కాబట్టి చాలా పెద్ద సినిమాలు ఇప్పుడు మూడు నుంచి నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అంటుంటే అసలు ఆ సినిమాలు వచ్చే టైంకి మనకి దాని మీద ఉన్న మూడ్ పోతుంది.
అవును. ఆ! ఇంట్రెస్ట్ పోద్ది, ఇంకేం చేస్తారు, సినిమా రావట్లేదు కాబట్టి ఆ పాత సినిమా
ఇప్పుడు అంతవరకు ఎందుకు, ఇదివరకు Prabhas గారి సినిమాలు కూడా అలాగే ఉండే, ఒకళ్ళని అనడం కాదు. ఇదివరకు ప్ర- ఇప్పుడు ఇప్పుడు ప్రతి హీరో Prabhas గారిని కాదు, ప్రతి ఒక్కరి సినిమా అలాగే ఉండేది.
నిజంగానండి.
కానీ Prabhas గారు రియలైజ్ అయ్యారు, ఇయర్ కి టూ ఇయర్స్ టూ ఫిలిమ్స్ చేస్తున్నారు.
ఆ! వచ్చేలా ఆ! సెట్ చేస్తున్నారు.
ఆ చేస్తున్నారు కదా, సలార్ చేశారు, వెంటనే అది Kalki వచ్చింది, దానికి ముందు ఇంకోటి, అలాగా టప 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 అని వస్తున్నాయి.
ఆ! ఆ! వచ్చినాయి. కానీ ఇప్పుడు ఈ ర- ఆ!
ఇయర్ కి టూ ఫిలిమ్స్ అన్నాయి ఆయన దగ్గర నుంచి వస్తున్నాయి.
కానీ రాజమౌళి గారిది ఎక్కువ అవుతుంది కదా!
అవి సాటిస్ఫాక్షన్ చెయ్యొచ్చు లేకపోతే డిస్సాటిస్ఫాక్షన్ చేయొచ్చు, కానీ అలా వస్తున్నాయి.
ఆ!
కానీ మిగిలిన స్టార్ హీరోలు ఎందుకు గ్రాస్ప్ చేసుకోవట్లేదు Prabhas గారి దగ్గర ఉన్నది?
ఆ! అదే నాకు అర్థం అవట్లేదు.
ఇప్పుడు Prabhas గారు కూడా స్టార్ హీరోయే.
ఆ!
నేను చెప్పాలంటే వీళ్ళందరికంటే హ్యూజ్ నెంబర్స్ పెట్టగలిగే సత్తా Prabhas గారికి ఉంది. అంటే రీసెంట్గా ఇప్పుడు రీసెంట్గా ఇప్పుడు పుష్ప బీట్ చేసింది మొత్తం బాహుబలి రికార్డ్స్ అన్ని పుష్ప టాప్ లో ఉంది.
ఉంది ప్లస్ you యూజ్ రెమ్యునరేషన్ కూడా తీసుకు ఆ!
కానీ బాక్స్ ఆఫీస్ పరంగా మాట్లాడుకుంటే Prabhas గారి స్టామినా కొంచెం ఎక్కువ ఉంది వీళ్ళందరికంటే పోలిస్తే.
నిజంగా సలార్లో వెయ్యి కోట్లు కొట్టారు, మళ్ళీ వెయ్యి కోట్లు.
సలార్ వెయ్యి కోట్లు కాదో నాకు తెలియదు మరి, అదే మనకి తెలియదు ఎంత వచ్చిందో.
వెయ్యి కోట్లు వచ్చింది సలార్కి.
అయితే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ బడ్జెట్ అది పక్కన పెడితే మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు టైం కేటాయించడం ఏంటి? ఇప్పుడు for suppose example Game Changer ఉంది, ఆయనే చెప్పారు సోలో సినిమా సిక్స్ ఇయర్స్ అయింది, పాస్ట్ త్రీ ఇయర్స్గా ఎంతో షూట్ చేస్తున్నాను.
ఆ! అది
అన్ని షూట్ చేయడం అంటే ఇప్పుడు రా- ఇప్పుడు Ram Charan గారికి యాక్టింగ్ రాదా, శంకర్ గారికి డైరెక్షన్ రాదా?
నాకు అర్థం అంటే అన్నేళ్ళు అంటే ఇప్పుడు సీన్కి లైటింగ్ సెటప్లు కావాలి కదా, ఇవన్నీ కుదరట్లేదు ఇది ఈ టైం.
ఎంత- అలా కాదు, ఇప్పుడు ఇదే శంకర్ గారు ఇది వరకు ఆయన ప్రీవియస్ ఫిలిమ్స్ వన్ ఇయర్ లోపల తీశారు కదా.
అంటే ఇప్పుడు తీయడానికి నాకు అర్థం అవ్వట్లేదు.
ఇప్పుడు రాజమౌళి గారిని మనం కామెంట్ చేయలేం, ఎందుకంటే ఆయన ఎప్పటి నుంచో వన్ ఇయర్ టూ ఇయర్స్ పాటు తీస్తున్నారు. ఇప్పుడు మర్యాద రామన్న కూడా పద్దెనిమిది నెలలు తీశారు, సై సినిమా కూడా సంవత్సరం పైన తీశారు.
ఎప్పటి నుంచి అంటే తప్ప
ఇప్పుడు ఆల్రెడీ ఒక ప్యాటర్న్కి అలవాటు పడిన వాళ్ళు మనం అంటలేదు. ఇప్పుడు ముందు ఫాస్ట్ గా తీసి ఇప్పుడు ఎందుకు అలాగే? ఇప్పుడు లైగర్ కూడా ఆయన రా- పూరి జగన్నాథ్ గారు వన్ ఇయర్ పైన తీశారు. ఇదివరకు సిక్స్ సంవత్సరాలు ఏ- ఏముందని కాదు, ఇదివరకు
ఆ తీసి ఆ! ఆయన త్రీ మంత్స్, సిక్స్ మంత్స్ ఇప్పుడు వన్ ఇయర్‌కెళ్ళింది.
ఇదివరకు సిక్స్ మంత్స్ లో తీసేవారు.
తర్వాత ఆ!
కానీ అదే ఆ సినిమాలో ఇప్పటికీ మన మీద ఇంపాక్ట్ ఉన్నాయి. పోకిరి అవ్వచ్చు, ఇలా అదర్ అదర్ ఫిలిమ్స్ కావచ్చు, చాలా ఇంపాక్ట్ ఉంది.
ఆ! బాగున్నాయి. కానీ నిజంగా లై లైగర్ చూసినప్పుడు
కానీ ఇప్పుడు మరి లైగర్ చూసినప్పుడు ఆ డిస్సాటిస్ఫాక్షన్ అనేది అందరికి తెలిసిందే. మళ్ళీ దాని గురించి సెపరేట్ గా చర్చ అవసరం లేదు.
ఇంకే ఆ!
కానీ ఇప్పుడు అలా అంటే చాలా పెద్ద సినిమాలు ఎంత డిస్సాటిస్ఫాక్షన్ కలిగిస్తుంది అంటే వాళ్ళు చెప్తున్నారు మూడు సంవత్సరాలు తీస్తున్నాం, నాలుగు సంవత్సరాలు తీస్తున్నాం, ఇలా నాలుగున్నర ఏళ్ళు పట్టింది, ఎంత కష్టపడ్డా అంత కష్టపడ్డా, అది మనకు కనపట్లేదు అక్కడ.
లేదు ఇంక. ఇంకేం మాడతాం. అవును. అవును. ఇప్పుడు అది కనపట్లేదంటే 'కలికి' చూసాం మూడేళ్ళు అన్నారు. అంటే మనకు తెలిసింది వన్ టూ ఇయర్స్. అంతకు ముందు వన్ ఇయర్ నుంచి తను వర్క్ చేస్తున్నాడు ఎవరో నాగి. నాగి వర్క్ చేసినా మనకు తెలియలేదు. కానీ మనకి సినిమా వచ్చిన తర్వాత త్రీ ఇయర్స్ అయింది మొత్తం మేము ఓవరాల్ ఇది గ్రాఫిక్స్ చేయడానికి అది చేయడానికి అన్నారు. ఏంది త్రీ ఇయర్స్ పట్టిందంటే అది మంచి బిగ్ స్కేల్ ఫిలిము, గ్రాఫిక్స్ అది చేశారు. దానికి మూడేళ్ళు తీసుకున్నారు గ్రాఫిక్స్.
అది ఎప్పుడు అ- అది మనకి ఎప్పుడు అనిపించింది, ఆ సినిమా మన కంప్లీట్ గా సాటిస్ఫై చేసింది కాబట్టి.
ఆ! చూసిన తర్వాత వాళ్ళు చెప్పారు అప్పుడు నాగి ఒక ఇంటర్వ్యూలో.
ఆహా, అది చి- అ- అది సాటిస్ఫై చేసింది కాబట్టి మననే మనం దాని గురించి అలా మాట్లాడుకుంటున్నాం.
ఆ! ఆ!
ఆ ఆ కాదు, ఇప్పుడు ఆ నిజంగా డిస్సాటిస్ఫాక్షన్ పొందాం అనుకో చాలా సినిమాల్లాగా.
నిజమే అది పాయింట్. అవును.
Prabhas గారి సినిమా ఉంది ఎగ్జాంపుల్, డివోషనల్ టైప్ లో ఆదిపురుష్ ఉంది.
<coughs> అవును.
వాళ్ళు పదేళ్ళు తీసామని చెప్పి అదే అవుట్పుట్ ఇస్తే మనం సాటిస్ఫై అవుతామా?
అవును. అది మళ్ళీ అవును.
కదా, ఆ మామూలుగా కావం కదా.
అంతే.
అలాగా ఇప్పుడు సాటిస్ఫై చేసిన సినిమాలు ఇప్పుడు నాలుగేళ్ళు కాదు, ఇప్పుడు బిగ్ స్కేల్ సినిమాలు ఉన్నాయి, ఇంకా ఆబ్వియస్ గా టైం పడతాయి. విఎఫ్ఎక్స్ షాట్లు కానీ లేకపోతే ఎక్కువ శాతం విఎఫ్ఎక్స్ గ్రాఫిక్స్ వర్క్ లో సినిమాలు మొత్తం ఎడిటింగ్ చేసి బయటకు పంపించడానికి కొంచెం టైం అనేది పడుతుంది అవుట్పుట్ రావడానికి.
అవును. అది. అది. ఆ! అది అప్పుడు మూడేళ్ళు పడితే ఒప్పుకుంటాం.
ఈ మూడేళ్ళు కాదు ఐదేళ్ళు కూడా పట్టినా ఆశ్చర్యపోకలేదు, ఎందుకంటే ఆ విఎఫ్ఎక్స్ అది కరెక్ట్ గా రాకపోతే బ్లేమ్ చేసేది డైరెక్టర్నే కాబట్టి కేర్ తీసుకుని చేస్తారు, తప్పలేదు.
అది. ఆ! అంతే. ఆ! అయిందా?
కానీ ఇప్పుడు ఒక ప్రాపర్ కమర్షియల్ సినిమాకి నార్మల్ ఇప్పుడు గుడ్ వర్సెస్ ఈవిల్ అనే కాన్సెప్ట్ లో హీరో మంచి వైపు ఉంటాడు, విలన్ చెడు వైపు ఉంటాడు అనే కాన్సెప్ట్ లో కూడా ఫోర్ ఇయర్స్ చేస్తాం, త్రీ పాయింట్ ఫైవ్ ఇయర్స్ చేస్తాం అంటే ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ బడ్జెట్ పెడతాం అంటే ఏంటో నాకు అర్థం కావట్లేదు.
ఏంటిది? ఆ! ఐదు వందల కోట్లు దేనికి అంటే ఇప్పుడు హీరో వంద కోట్లు ఇచ్చుకుంటే మిగతా వాళ్ళు వంద వంద కోట్లు ఇచ్చుకుంటున్నారు ఏంటి? నాకు అర్థమవదు.
అది బడ్జెట్ అన్నది మేజర్ ఇష్యూ, దాని గురించి మాట్లాడదాం. కానీ ఈ త్రీ పాయింట్ ఫైవ్ ఇయర్స్ తీయాల్సిన అవసరం నాకు లేదు అని అనిపిస్తుంటది.
నిజంగా. ఆ! లేదు.
అంటే ఇప్పుడు చాలా మంది వచ్చి నీకు నిజంగా సినిమాలు తీయడం చేతనైతే నువ్వు తీయ అంటారు, కానీ ఒకవేళ ఎవరికైనా అలాంటి కామెంట్లు పెట్టే ఉద్దేశం ఉంటే మీ దగ్గర ఎవరికైనా యాక్ట్ చేసే ఉద్దేశం ఉంటే చాలు వచ్చేయండి, తీసి చూపిస్తాను నేను.
ఆ! మీ దగ్గర యాక్టింగ్ ఉంది మేము చేస్తాం అంటే.
మీరు మీరు డబ్బులు కూడా ఇవ్వక్కర్లేదు, రూపాయి కూడా ఇవ్వక్కర్లేదు, నాకు సింగిల్ రూపాయి ఇవ్వక్కర్లేదు.
అంతే.
మీరు కంప్లీట్ గా ఫస్ట్ నుంచి ఎండింగ్ దాకా ఉండగలంటే సిక్స్ మంత్స్ లో two hours fifty minutes cinema తీసి చూపించేస్తాను నేను.
అంతే. మేము ఈ మనం ఇంకో విషయం మాట్లాడడం మర్చిపోయాము.
అది ఆ ఇంకొకటి ఇంకొకటి ఏంటంటే అలాగా త్రీ పాయింట్ ఫైవ్ ఇయర్స్ తీసాం, ఆ సాటిస్ఫాక్షన్ అన్నది మిస్ అవుతుంది ఎక్కడో షార్ట్ సార్ట్ ఆఫ్ టైం.
అవును. ఇప్పుడు 'ఆదిపురుష్' ఉంది. 'ఆదిపురుష్' గురించి ఇందాక మాట్లాడుకున్నాం.
అది పక్కన పెడితే ఇప్పుడు ఇవన్నీ మాట్లాడాం కూడా మీరు తీయండి అంటారు.
ఆళ్ళు గ్రాఫిక్స్ చేసి చెప్పలేదు.
మీరు తీయండి అంటే తీసి చూపించచ్చు, దానికోసం కాదు. నేను చెప్పేది ఏంటంటే ఒక seventy five to eighty scenes ఉంటాయి two hours forty five minutes సినిమాకి.
ఆ! ఉంటాయి.
అందులో సాంగ్స్ వగేరా ఎలివేషన్ షాట్లు అన్ని కట్ చేయగా స్క్రాప్ గా పోనీ ఇప్పుడు seventy five to eighty scenes, పోనీ ఎయిటీ ఫైవ్ సీన్స్ ప్రాపర్ గా రాసుకున్నా ప్రాపర్గా ఎయిటీ ఫైవ్ సీన్స్ రాసుకున్నా సెవెంటీ ఫైవ్ సీన్స్కి ఎగ్జాక్ట్గా పెట్టచ్చు.
ఆ! ఒక సీన్లు వచ్చేస్తాయి కదా. ఆ పెట్టచ్చు.
అప్పుడు big scale scheme three hours three hours twenty minutes అవుతుందంటే హండ్రెడ్ ప్లస్ సీన్స్ ఉంటాయి.
ఆ ఉంటది.
ఇప్పుడు హండ్రెడ్ ప్లస్ సీన్స్ని ఇప్పుడు హండ్రెడ్ ప్లస్ సీన్స్ని అటాచ్ చేసి ఒకదానికొకటి అటాచ్ చేసి ప్రాపర్గా మనం ఎంగేజ్ చేయలేకపోతే వాళ్ళు త్రీ అవర్స్ కాదు కదా టెన్ ఇయర్స్ తీసినా మనకు అనవసరం కదా.
అంటే రాసుకున్న స్టోరీకి. ఆ అంతే.
త్రీ ఇయర్స్ కాదు టెన్ ఇయర్స్ సినిమా తీసినా ఆ మేకింగ్ తీసినా ఆ ప్రొడక్ట్ మనం సాటిస్ఫై చెప్తే ఎవరు వెళ్ళరు కదా.
నిజమే.
ఇప్పుడు మనం ఒక షాప్కి వెళ్తాం, ఏదైనా ఒక షర్ట్ చూస్తాం, ఆ షర్ట్ పదివేలు ఉన్నాయి, నిన్ను సాటిస్ఫై చేసి నీ జేబులో నిండా డబ్బులు ఉంటే కొనుక్కోగలుగుతావు కదా.
ఆ, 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 అంతే. లేనప్పుడు ఆగుతాం.
ఒకవేళ అది ఒకవేళ అదే పదివేలు ఉండి లేనప్పుడు ఆగడం అది పక్కన పెడితే, ఒకవేళ అదే పదివేలు నీ జేబులో ఉండి పదిహేను వందలకే చొక్కా వస్తుంది, అప్పుడు పదివేలు చొక్కా నువ్వు చూస్ చేసుకుంటావా, పదిహేను వందల చొక్కా చూస్ చేసుకుంటావా?
మనం అప్పుడు ఏ ఏ స-
పదివేలకి చెత్త చొక్కా వస్తుంది, పదిహేను వందలకి నెంబర్ వన్ చొక్కా వస్తుంది, అప్పుడు ఏది చూస్ చేసుకుంటావు
అప్పుడు అప్పుడు మనం ఏం చేస్తాం? మన ఏజ్ పదిహేను వందలదే మనది సాటిస్ఫై, ఇదే బాగుంది నచ్చింది కాబట్టి ఇది కొంటాం.
కదా. వాళ్ళు పదివేలు పెట్టి ఆ చొక్కాకి పదివేలు పెట్టారు కాబట్టి నేను ఫిఫ్టీన్ ఇయర్స్ రీసెర్చ్ చేసే ఈ షర్ట్ మీద ఫైవ్ ఇయర్స్ పట్టింది ఈ షర్ట్ రెడీ చేయడానికి మ్యానుఫ్యాక్చర్ ప్రింటింగ్ అంటే అది నీకు అనవసరం కదా.
అంతే.
ఎండ్ ఆఫ్ the day నీకు ఏం కావాలి, సాటిస్ఫాక్షన్ కావాలి. నువ్వు వేసుకున్నప్పుడు అవతల వాళ్ళ ఇంప్రెషన్ నేనే పడాలి, అది అంతే, అది కావాలి తప్ప.
ఆ, అంతే. ఆ అంతే. అది బాగుందా లేదా, చూసినప్పుడు నచ్చిందా లేదా.
అంతే సినిమా కూడా అంతే.
ఆ ఎవరన్నా అంతే కదా.
ఇప్పుడు సినిమానే ఎప్పుడైనా సరే ఇప్పుడు చాలా మంది డైరెక్టర్లు చేసే పని అది.
అంతే.
ఇప్పుడు ఎడిటింగ్ పరంగా టప్ టప్ అని ఎప్పటికప్పుడే కట్ చేసుకునేలాగా. తర్వాత యంగ్ ఈ పోనీ ఓల్డ్ ఏజ్ డైరెక్టర్లు పక్కన పెడితే యంగేజ్ డైరెక్టర్ లైక్ సుజిత్ కూడా ఇప్పుడు మూడేళ్ళు పట్టింది ఆ సాహో తీయడానికి.
అంతే. అంటే కొంతవరకు బాగానే ఉంటుంది, తప్పులేదు.
బాగానే ఉన్నా అది కొంచెం ఆ టెంప్లెట్ ఆయన కొంచెం ఎక్స్ప్లోర్ చేస్తుంటే మంచి హిట్ అవునది.
నేను ఏ ఏం ఎక్స్పెక్ట్ చేశానంటే సినిమాలో, అంటే విలన్స్ ఎవరైతే అంతమంది అంతమందిని ఎస్టాబ్లిష్మెంట్ చేసుకుంటుంటే ఒక్కొక్కళ్ళు చూపిస్తే బాగుండు. డైరెక్ట్ గా అంటే పాయింట్ పాయింట్ వచ్చారు, అది కొంచెం.
అది పాయింట్ పాయింట్ వస్తే ఉండొచ్చు కానీ సినిమా బాగానే ఉంటుంది ఓవరాల్ గా.
ఆ పర్లేదు.
కాకు ఓవరాల్ గా చూసుకుంటే గుడ్ ఫిల్మే, అంటే మరీ అంత డిస్సాటిస్ఫాక్షన్ పొందే సినిమా ఏం కాదు.
ఆ ఆ, అది నిజమే.
కానీ ఇప్పుడు ఆయన ఇప్పుడు ఫోన్లో Og అంటే Pawan Kalyan గారికి ఖాళీ లేదు కాబట్టి ఆగారు.
కొంచెం.
ఈ మధ్య గ్యాప్ లో ఏదైనా సినిమా చేస్తుంటే ఆయన కూడా కొంచెం ఇదే అవును కదా.
ఆ, ఎందుకంటే డిప్యూటీ సీఎం కదా.
అంతవరకు ఎందుకు బుచ్చిబాబు సనా ఉప్పునే తీసాడు అప్పుడు ఎప్పుడు.
ఆ
మళ్ళీ ఇప్పుడు Ram Charan సినిమా అయ్యే వరకు ఏ సినిమా తీయనని కూర్చున్నాడు ఏంటది?
ఆ ఎన్టీఆర్ తో కూర్చున్నారు, ఎన్టీఆర్ తో సినిమా ఓకే అవ్వకపోతే Ram Charan తో చేస్తున్నారు ఏంటది?
అలా కాదు అది. ఇప్పుడు ఆయన ఈ గ్యాప్ లో నాలుగు మూడు సినిమాలు తీసేద్దాడు, మూడు నాలుగు సినిమాలు తీసేద్దాడు ఆయన గ్యాప్ లో.
తీసేది తప్పలేదు. నిజమే, తీసేది ఒక హీరో కోసం ఆగకూడదు.
ఇలా ఎంతో మంది యంగ్ ఇలా ఎంతో మంది ఎంగేజ్ డైరెక్టర్లు కూడా వాళ్ళ టైంని వేస్ట్ చేసుకుంటున్నారు. ఎంతో మంది ఎంతో మంది ఎంగేజ్ డైరెక్టర్లు కూడా అలాగా సంవత్సరాల తరబడి తీస్తాం సంవత్సరాల తరబడి తీస్తాం అంటే మనం గుర్తుండం జనాలకు.
ఉన్నారు మొత్తం. అంతే ఇంక అయిపోయింది.
ఇప్పుడు ఈ వీడియోలు ఉన్నంత కాలమే, ఈ ఛానల్లో వీడియోలు రన్ అయ్యేంత కాలమే, ఈ ఛానల్ పైకి వెళ్ళినంత కాలమే నేను గుర్తుంటాను తప్ప ఈ ఛానల్లో వీడియోలు అయిపోయి లేకపోతే ఈ ఛానల్లో నేను చేయడం మానేస్తే ఈ ఛానల్ పైకి వెళ్దాం నేను ఎవరికి గుర్తున్నాను.
ఆ, అంతే. అంతే. ఏముంది అంటే నువ్వుగా నేను కాదు, మనం ఎవడో పట్టించుకోడు, అబ్బే అయిపోయింది అంత సీన్. అందుకే మనం ఎప్పుడన్నా ఏ- నేను ఒకటి కోరుకుంటాను అబ్బా, ఏదన్నా సినిమాలు ఇప్పుడు ఆఖరికి న్యూ డైరెక్టర్లు వస్తున్నారు, కొత్త డైరెక్టర్లు డెబ్యూ డైరెక్టర్లు వచ్చినప్పుడు ఇప్పుడు ఏ సినిమా మొన్న మనం తీసుకోవాలి, ద- దసరా మూవీ తీసారు శ్రీకాంత్ ఓదెల, తీయగానే నెక్స్ట్ ఇయర్ సినిమా మొదలెడతాను అన్నారు. అన్నప్పుడు ఏమైంది?
ఇప్పుడు మళ్ళీ, మళ్ళీ మెగాస్టార్ దగ్గరికెళ్లారు. ఆ ఏదో కొంచెం రూమర్ ప్రకారంగా స్టోరీ కొంచెం మార్పులన్నారు, ఇదన్నారు, అదన్నారు.
మళ్ళీ ఆయనతోనే చేస్తున్నాడు ఆయన.
ఆయనతో చేస్తున్నారు. కాకపోతే లేట్ అవుతుంది. ఎందుకిలా?
ఏ చాలా ఏళ్ళు దసరా ఎప్పుడు వచ్చింది, ఇప్పుడు ఇప్పుడు ఎప్పుడు రాబోతుంది.
ఆ! అర్థం అవ్వట్లే. అదే వన్ ఇయర్.
ఇది ఇంకా స్టార్ట్ కూడా అవ్వలే వర్క్, ఈ లోపల చేయొచ్చు కదా.
ఆ! ఈ లోపల ప్రీ ప్రొడక్షన్‌లో జరుగుతూ ఉంటాయి ఏంటో.
వాళ్ళ అగ్రిమెంట్స్ వాళ్ళకి ఉండొచ్చు కానీ నా పరంగా అయితే ఇండస్ట్రీ డెవలప్ అవ్వాలన్నా, లేకపోతే ఇండస్ట్రీ ఇదివరకులా కలకలలాడాలన్నా ఖచ్చితంగా సంవత్సరానికి నూట యాభై సినిమాలు వస్తున్నాయి ఇప్పుడు.
నిజంగా. ఆ! నిజంగా.
ఇంకా పెరగాలి అది. నెలకి నాలుగు సినిమాలు వచ్చే రేంజ్ లో ఉండాలి.
ఆ! నెలకి నాలుగొత్తే చాలా అసల.
ఇదివరకు ఇదివరకు పాతగా ఇదివరకు పాతకాలంలో ఏఎన్ఆర్, ఎన్టీఆర్, రామారావు గారు ఇలా- ఇలాంటి పెద్ద పెద్ద వ్యక్తులందరూ ఎన్ని సినిమాలు చేసేవారు? ఫార్టీ ఫైవ్ డేస్ లో సినిమా కంప్లీట్ చేసేవారు తెలుసా నీకు?
ఆ! నిజంగా.
కృష్ణ గారు అయితే ఒకే సంవత్సరంలో పద్దెనిమిది సినిమాలు దింపారు.
ఆ! పద్దెనిమిది సినిమాలు దీ రికార్డ్‌లు ఎవ్వరు బ్రేక్ చేయలేకపోయారసల.
ఎయిటీ పద్దెనిమిది సినిమాలు. మరి మెగాస్టార్ Chiranjeevi కూడా టప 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 అని వస్తూనే ఉంటాయి సినిమాలు మెగాస్టార్ Chiranjeevi గారి కూడా.
ఎవ్వడు బ్రేక్ చేయలేదు. ఆ! అందరియి వచ్చినియి.
అంతెందుకు మోహన్ బాబు గారు వచ్చాయి చాలా మంది పెద్ద సీనియర్ Nagarjuna గారి అయితే చాలా బాగా వచ్చినాయి.
నా ఆ! Nagarjuna గారియి గూడా వచ్చినియి. Venkatesh యి గూడా.
చా- Nagarjuna గారి సినిమాల్లో కొన్ని మైల్ స్టోన్స్ కూడా ఉన్నాయి. అంటే మిగిలిన హీరోలు లేవని కాదు కానీ కొన్ని ఉన్నాయి.
ఆ! ఆ! ఉన్నాయి. అందరికి అందరికి ఉన్నాయి.
అలాగా ఎవరికాళ్ళకు ఉన్నాయి. Venkatesh గారు అయితే అది ఇంక చెప్పక్కర్లేదు. ఆయన ప్రతి సంవత్సరంలో మూడు నాలుగు సినిమాలు వచ్చాయి ఆయన, కనీసం రెండు మూడు సినిమాలు.
అసల. కానీ ఇప్పుడు డిలే. ఇప్పుడు డిలే.
ఇప్పుడు ఆయన ఇప్పుడు పెద్ద పెద్ద హీరోలు కూడా వాళ్ళు కూడా చూసుకుందాం అన్నట్టుగా సంవత్సరానికి ఒకటో సంవత్సరంన్నర ఒకటో వస్తుంది. అలా కాకుండా ఇప్పుడు పెద్ద హీరోలు సంవత్సరంలో రెండు సినిమాలు ఎందుకు చేయలేరు?
నిజంగా.
వాళ్ళు గట్టిగా కాన్సన్ట్రేషన్ పెడితే వాళ్ళకి యాక్టింగ్ వచ్చు కదా.
అదే. ఆ!
ఇప్పుడు యాక్టర్స్ రాని వాళ్ళు, డెబ్యూట్ యాక్టర్లు ఎక్స్ప్రెషన్ పలికించలే ఉన్న వాళ్ళకి టైం పడుతుంది.
ఆ! అంతే.
ఇప్పుడు ఒక ఎక్స్ప్రెషన్ ని ఎగ్జాక్ట్ గా పలికించగలిగి ఇది ఉన్నప్పుడు, కెపాసిటీ ఉన్నప్పుడు వెంట వెంటనే ఇప్పుడు సీన్ చెప్పగానే ఈ షాట్ లో అవ్వకపోతే ఐదో షాట్ లో అయినా అవుతుంది కదా.
ఆ! ఏండి మనం గట్టిగా ఆ!
ఇప్పుడు పొద్దు నుంచి సాయంత్రం దాకా కూర్చుంటే షార్ట్ ఫిల్మ్ ఒక రోజులో చేసి పడదాం కదా మనం. అంటే షార్ట్ ఫిల్మ్ సినిమా ఒకటి కాదు.
ఆ!
కాకపోతే చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఏదైనా సరే ఇప్పుడు ఏ ఎక్స్పీరియన్స్ లేకుండా కసి చెయ్యాలి అనే ఉద్దేశం ఉన్నప్పుడు ఇప్పుడు మనకి జనాలు రాక అయిపోయింది కానీ జనాలు వచ్చిన బయటికి రెండు మూడు వెబ్ సిరీస్ రిలీజ్ అయిపోయింది.
ఆ! అంతే. ఆ! అయిపోద్ది. ఇప్పుడు మనం షార్ట్ ఫిల్మ్ అంటే షార్ట్ వేలో చెప్తా. అది లాంగ్ ఫి అది పెద్ద ఫిల్మ్ కాబట్టి కొంచెం కొంచెం రెండు
షార్ట్ ఫిల్మ్ కూడా ఇంచుమించు సినిమా ప్రాసెస్ కదా. సీన్ రాసుకోవాలి, స్క్రిప్ట్ రాసుకోవాలి, ఆ తర్వాత డైలాగ్స్ రాసుకోవాలి, దానికి స్క్రీన్ ప్లే రాయాలి, ఆ సీన్ ఎక్కడ జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది, ఎక్స్ట్రాక్షన్ ఏంటి, ఇంటీరియర్ ఏంటి, అన్నీ రాసుకోవాలి కదా.
అంతే. ఆ! డైలాగులు చెప్పాలి. ఆడ ఎక్స్‌ప్రెషన్ పండించాలి. ఆ!
అదే సినిమా ఫార్మాట్ లో కూడా ఉంటుంది.
అయన్నీ అంతే. లొకేషన్‌కెళ్ళాలి మళ్ళీ. అక్కడికి మళ్ళీ ఇదేదో అంతా ప్రాసెస్ కదా!
ఇంకా అన్నీ ఉంటాయి, లొకేషన్ సర్చింగ్ అవన్నీ ఉంటాయి. కానీ నా వర్క్ ఏంటంటే ఒక సెవెన్ మంత్స్ ఎయిట్ మంత్స్ లో సినిమా చేయగలిగితే మన వాళ్ళందరూ నిజంగా ఇండస్ట్రీ.
ఇన్నుంటాయి. ఇన్ని ఆ! చెయ్యొచ్చు. నిజంగా
ఇప్పుడు ఎందుకు ఈ సమ్మర్ లో ఎన్ని సినిమాలు ఉన్నాయి? పెద్ద హీరో సినిమాలు ఒక్క సినిమా లేదు.
కనబట్లేదు.
ఏ ఇది వరకు సమ్మర్ లో దడదడలు ఆడించి మహానటి, బాహుబలి, రంగస్థలి ఇవన్నీ పెద్ద పెద్ద హిట్లు అయినాయి అన్ని కూడా సమ్మర్ లో వచ్చినాయి కదా.
ఆ! వచ్చినియి. నిజంగా నాకు అర్థం అదే.
ఆ నెంబర్ వన్ హిట్లు ఇండస్ట్రీలో మనం చెప్పుకోదగ్గ నెంబర్ వన్ హిట్లు అన్ని మా ఈ ఈ వేసంకాలం సెలవుల్లో వచ్చినాయి.
నిజంగా మనం
సంక్రాంతి సెలవుల్లో పది సినిమాలు పైన ఇప్పుడు ఎన్ని సినిమాలు ఉంటున్నాయి? గట్టిగా మూడు, ఈ సంక్రాంతికి మూడు సినిమాలు ఉన్నాయి.
ఏం
ఇంకా అంతకంటే ఏంటి లీస్ట్ ఇండస్ట్రీలో నాకు అర్థం కాదు.
అంతే. ఏం చేయాలో నాకు అర్థం అవ్వట్లే. ప్రశాంత్ వర్మ కొంచెం బెటర్ అనిపిస్తా ఉంటది. తీస్తున్నాడు బడ్జెట్లు పెట్టి తక్కువ బడ్జెట్‌లో మంచి అవుట్‌పుట్ లాగుతాడబ్బా.
బడ్జెట్ అన్నది అవుట్పుట్ అన్నది నేను మాట్లాడట్లేదు ఇక్కడ. బడ్జెట్ అన్నది కూడా నేను మాట్లాడట్లేదు. జస్ట్ నేను మాట్లాడేది ఏంటంటే ఇయర్స్ గురించి, అన్ని ఇయర్స్.
అదే ఇయర్స్ కానీ కానీ తను ఇయర్స్ తీసుకోవట్లే కదా.
Three years, five years, three point five years అన్నది ఎందుకన్నది కాదు, వేస్ట్ అంటున్నాను.
ఆ! ఎందుకు? అదే పోనీ అంత తీసిన ఏదన్నా మనది సాటిస్ఫై చేద్దా, సీట్లో కూర్చోబెట్టి రెక్కపడుచుకుని చూసేయాలన్నట్టు ఉంటుందా? ఉండదు, ఏముండదు. వెళ్ళావు అలా కూర్చున్నావు, ఆహా దీనికోసం
అన్నీ ఉండవని కాదు, కొన్ని సినిమాలు ఉంటాయి.
అదే సంక్రాంతి ఎందుకు?
కానీ చాలా ఇప్పుడు వంద వంద సినిమాలు వస్తే, నూట యాభై సినిమాలు వస్తే అందులో పది పదిహేను లేకపోతే ఇరవై సినిమాలు మాత్రం ఆడుతున్నాయి. నేను ఇంతే సినిమాలు ఆడు చెప్పినట్టుగాని కొన్ని కొన్ని పూరి జగన్నాథ్ డైలాగులు వింటే నిజమే అనిపిస్తుంది.
అంతే. ఇప్పుడు బడ్జెట్ అంతే.
ఆ ఇంకొకటి ఏంటంటే ఈ మూడు సంవత్సరాల దాని మీద మాత్రం నేను చాలా డిస్సాటిస్ఫాక్షన్ పొందాను.
నేను కూడా అంతే అండి.
ఈ మూడు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు తీస్తున్నాం అంటున్నారు వాళ్ళు.
మేము ఎందుకు?
అక్కడికి వెళ్ళిన తర్వాత దీనికోసం మూడు సంవత్సరాలు తీసారా, లేకపోతే దీనికోసం మనం మూడు వందలు నాలుగు వందలు ఖర్చు పెట్టింది అనే ఫీలింగ్ తోటి బయటకు వస్తున్నాం.
అది అది
దయచేసి ఎవరన్నా ఈ సినిమా ప్రముఖులు ఎవరన్నా ఉంటే ఈ వీడియో మీ దాకా వస్తే మంచిదే.
కొంచెం
ఒకవేళ వస్తే కనుక ఈ వీడియో చూసి మీరైనా కొంచెం జాగ్రత్తగా కొత్త డెబ్యూ డైరెక్టర్స్నైనా అవసరమైతే లోపలికి తీసుకుని టాలెంట్ ఉన్న వాళ్ళని సంవత్సరానికి కనీసం ఒక రెండు ఫిలిమ్స్ అయినా అలా చేసేలా ప్రోత్సహిస్తే ఇండస్ట్రీ బాగుంటుంది.
కొంచెం అది కొంచెం
దాంతోపాటు సినిమా చూసి మాలాంటి ఎంతోమంది ప్రేక్షకులు కూడా మంచి ఆనందం, ఎంటర్టైన్మెంట్ పొందుతారు.
అంతే అండి.
అట్ ఏ టైం మీ సినిమా ఇండస్ట్రీకి కూడా మంచి లాభం జరుగుతుంది.
మీరు కొంచెం ఆలోచించుకొని, మీరు ఇప్పుడు ఆల్రెడీ మనోడు చెప్పినట్టుగా డైరెక్టర్లు మీరు ప్రోత్సాహం తీసుకొస్తే ఇప్పుడు ఇయర్కి ఇప్పుడు కొత్త కొత్త యాక్టర్లు వచ్చినా వాళ్ళు కూడా ఇయర్కి రెండు చేసేలా చూడాలి. ఇప్పుడు కింద ఉన్న వాళ్ళని ఇప్పుడు ఇప్పుడు మనం అల్లు అర్జున్, మెగాస్టార్ Chiranjeevi, లేదంటే ఈ Nagarjuna వీళ్ళందరూ కింద ఉన్న వాళ్ళు కదా, కింద నుంచి ఇలాగా చిల్లు ఎక్కారు, పైకి వచ్చారు, అప్పుడు వాళ్ళు హీరో అయ్యారు, స్టార్ అయ్యారు. ఇప్పుడు కింద ఎవడన్నా యాక్టర్ కిందకు వస్తే చిన్న క్యారెక్టర్ నుంచి పెద్ద క్యారెక్టర్ హీరోకి, దాని తర్వాత పెద్ద క్యారెక్టర్కి వెళ్తారు.
తప్పని చెప్పరా, ఏం చెప్పాలనుకుంటున్నాం అంత సోది.
మీరు మీరు ఎప్పుడన్నా ఆలోచించుకోండి, మనం ఎప్పుడన్నా ఎండ్ ఆఫ్ the day ఎప్పుడన్నా అండి సినిమా మనల్ని ఎంటర్ చేయాలి, మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయాలి. మేము ఇద్దరం అదే కోరుకుంటే ఇప్పుడు మీరన్నా కూడా ఇయర్కి రెండు సినిమాలు హీరోలు మీరు దయచేసి మీ దాకా వచ్చినట్టు మనం చెప్పినట్టుగా నేను మీరు ఇయర్కి రెండు సినిమాలు చేస్తే నెలకి నాలుగు సినిమాలు చెప్పండి డైరెక్టర్ల దగ్గర నుంచి వస్తే ఏ సినిమా అన్నా అప్పుడు సంవత్సరానికి మినిమం నూట యాభై మూడు వందలు అంటే నూట యాభై వస్తుంది. ఇప్పుడు దానికి డబల్ ఒక మూడు వందల సినిమాలు సంవత్సరానికి వస్తే నిజంగా మేము ఎంకరేజ్ చేస్తాం, అలాగే సినిమాలు ప్రోత్సహిస్తాం, మేము ఖచ్చితంగా థియేటర్కి వెళ్తాం. మీరు ఇలా చేయండి ఖచ్చితంగా.
ఇలాంటి మా వీడియోస్ వల్ల చూసి జనాలందరికీ మంచి వాల్యూ పొందుతుంది అనుకున్నా, మంచి ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తున్నాం అనుకున్నా, ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
చే మరో వీడియోతో
మళ్ళీ ఇంకా మంచి మంచి కాన్సెప్ట్స్ ఉన్నాయి సినిమా మీద, వీలైనంత వరకు చేయడానికి గబగబా చేయడానికి ప్రయత్నిస్తాం. ఎందుకంటే మాకు కూడా టైం లేదు. తిరుపతి వెళ్ళేటప్పుడు జుట్టు తీసేయాలి, ఇంకా ఆ స్పాన్లో మీకు ఇంకా అది బాగోదు కాబట్టి ఫేస్ వాల్యూ కొంచెం అది రికవర్ అవడానికి టైం పడుతుంది కాబట్టి ఈ లోపల ఫాస్ట్గా చేయడానికి ట్రై చేస్తాం.
అది ప్లస్
మీరు మాత్రం మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
Bye bye నా.
Free audio post-production by Auphonic dot com.